Welcome to iDream media. So మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఒంటికి కావాల్సినంత ఫైబర్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. మరి ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, constipation ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు లేదా రకరకాలుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయన్నప్పుడు ఫైబర్ తీసుకుంటున్నారా అని అడుగుతారు. ఫైబర్ అనేది ఎంత అవసరము, ఎంత తీసుకోవాలి, ఏ ఆహారాల్లో ఇది ఉంటుంది?
ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరికీ కూడా constipation, గట్ health బాగోకపోవడం వల్ల, constipation వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అందరికీ కూడా. అంటే ఇప్పుడంతా కూడా దీన్ని ఏంటంటారు, processed food, junk foods, processed food, refiners ఇవి ఎక్కువగా వాడడం వల్ల మనం వాటిని కోల్పోతున్నాం.
అవును, junk food,
మీకు చూడండి, మనకి వేరుశనగ నూనె కోల్డ్ ప్రెస్లో తీసుకున్నప్పుడు అంత ఎక్కువ రిఫైనర్ కాదు అది.
అవును,
పూర్వం ఇది అదే అంటే ఇంత అవేర్నెస్ లేదు ఆరోగ్యం మీద, ఎవరూ కూడా ఇంతలా ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా లేదు.
అవును, ఎందుకంటే అప్పుడు జబ్బులు లేవు.
ఇంత అవేర్నెస్ లేదు కాబట్టి అప్పుడు ఎవరికి కూడా జబ్బులు లేవు. ఇప్పుడు ఇంత అవేర్నెస్గా ఉంటున్నాం, నాలెడ్జ్ ఉంది, నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తున్నాయి, సో మెనీ. అంటే ఇప్పుడు ఇది వరకు ఒక doctor దగ్గరికి వెళ్ళాలంటే మన ఎక్కడో అంటే అంత hospitals కూడా చాలా తక్కువ. ఆ తక్కువ సమయంలో పోనీ డాక్టర్ల దగ్గర ఎక్కువ పేషెంట్లు ఉన్నారంటే అప్పుడు కూడా తక్కువ పేషెంట్లు. అంటే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడైతే మనకు ఫెసిలిటీస్ పెరిగినాయి, మనకి వెస్ట్రన్ సింక్స్ వచ్చినాయి. పూర్వం వెస్ట్రన్ సింక్ అంటే మీకు ఏదైనా సర్జరీ జరిగిన తర్వాత ఆ ఆపరేషన్ చేయించుకున్నటువంటి మేల్ కానీ ఫిమేల్ కానీ కింద కూర్చోకూడదు, కూర్చోలేరు, స్టిచ్చెస్ మీద ఇబ్బంది పడుతుంది కాబట్టి ఒక స్టూల్కి హోల్ చేసి దాన్ని ప్లేస్ చేయటం యూజ్ చేసుకునేవారు. తర్వాత తర్వాత డెవలప్ అయి ఈ వెస్ట్రన్ సింక్స్, కమోడి కమోడ్స్ అనేవి రావడం మొదలుపెట్టింది. ఇవైతే ఎప్పుడైతే రావడం మొదలుపెట్టిందో ఆటోమేటిక్గా లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది. ఒక ఊరు ఉంది, ఆ ఊరిలో ఒక ఏరియాలో మల విసర్జనకి బయట ఆ వీధి చివర, అంటే ఒక పేట అనుకుందాము, ఒక నాలుగైదు వీధులు, ఒక వంద నూట యాభై మంది జనం ఉండే ప్రాంతంలో ఆ ఆ వీధికి చివర బయలు దొడ్డి అని ఉంటుంది. చుట్టూ గోడలు కట్టి లోపలికి వెళ్ళడానికి ప్లేస్ ఉంటుంది. అక్కడ లోపల చిన్న చిన్న పార్టిషన్స్ ఉంటాయి. రెండు ఇటుకలు మాత్రమే ఉండేవి పూర్వం, ఇప్పుడు కాదు. అంటే మల విసర్జన ఇళ్లలో ఉండేది కాదు, బాత్రూమ్స్ అనేవి, ల్యాబొరేటరీలు అనేవి ఇంట్లో ఉండేవి కాదు. ఎందుకంటే ఉన్న ప్లేస్నే వాళ్ళు నివాసయోగ్యంగా కట్టుకోవడానికి అలా చేసేవారు. ఇప్పుడు బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటుంది బాత్రూమ్, మీరు చూసే ఉండొచ్చు. అంటే దీంట్లో మనం అభివృద్ధి చెందాం. ఏది అంత దూరం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అర్ధరాత్రో అపరాత్రో మోషన్ వస్తే చీకట్లో అంత దూరం వెళితే ఇబ్బంది అవుతుంది, అక్కడ పాములు తిరిగితే ఓపెన్ ప్లేసు, క్రిమికీటకాలు ఉంటాయి. దాంట్లోంచి అభివృద్ధి చెంది ల్యాబొరేటరీ అనేది మన ఇంటి దాకా వచ్చింది. మీకు ఐడియా ఉందా? పూర్వం రోజుల్లో ఈ జిహెచ్ఎంసి వాళ్ళు ఒక తట్ట పట్టుకుని వాళ్ళు ఇచ్చి ఇంటింటికి వచ్చి దాన్ని తీసుకుని వెళ్ళేవారు. అంటే ఊరి చివర బయలుదొడ్డి దగ్గర నుంచి అది ఇంటికి వచ్చింది. అంటే వా దానికి ఒక నుయ్యి తవ్వడం, నూతిలోకి వెళ్ళడం, మరుగుదు దొడ్డి మరుగు పారునుయ్య లేని స్థితిలో ఒక చిన్న సందులా ఏర్పాటు చేసుకుని దానికి ఒక దడి కట్టి సేమ్ అదే బయలుదొడ్డిలో ఏదైతే ఇటుకలు ఉండేవో అదే ఇళ్లలో పెట్టుకుంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళేవారు దాన్ని, ఆ వేస్ట్ని. అక్కడి నుంచి మనం అవసరం లేకుండా మనం గొయ్యి ఇక్కడ దాకా వచ్చాం, కానీ దీంట్లో డెవలప్ అయ్యాం. కానీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా మల విసర్జన చేయగలుగుతున్నావా? లేదు కదా. అంటే ఏమైంది, మనం ఏం కోల్పోయాం? మన వ్యవస్థని మనం పాడు చేసుకున్నాం. ఇప్పుడు మీరు నన్ను ఏమడిగారు, ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎందుకు కావాలి? ఫైబర్ రిచ్ ఇది హ్యాపీగా ఉండడానికి, మల విసర్జన అనేది హ్యాపీగా జరగడానికి. ఇది ఎంతో కష్టతరమైనటువంటి పరిస్థితుల నుంచి దాన్ని మనం మెరుగుపరుచుకోగలిగాం. కానీ మన ఆహా మనం తీసుకునే ఆహారాల్లో అది ఎక్కడుంది, ఆ ప్రాసెస్లో మనం సఫిషియెంట్గా హ్యాపీగా ఎక్కడ విసర్జించగలుగుతున్నాం, ఇవి రెండు కూడా ప్రధానం. మీరు ఎంత ఫైబర్ ఫుడ్ తీసుకున్నా మీ ఇంట్లో వెస్ట్రన్ సింక్ ఉంటే పూర్తిగా మల విసర్జన జరగట్లేదు, దాంట్లో మార్పు రావాలి. అలాగే మనం తీసుకునే ఫుడ్స్లో కూడా ఫైబర్ చాలా బాగుండాలి. మనకి తెల్లటి పాలిష్ రైస్ కావాలి, అన్నీ కూడా పాలిష్గా ఉండాలి. మ్యాక్సిమం మనం చేసే పెద్ద పొరపాట్లలో ఫ్రూట్స్ని తీసుకోవటం, ఫైబర్ రిచ్ ఫ్రూట్స్ని తీసుకోవటం మానేసాం. అరటిపళ్ళు దీనికి ప్రధానమైనటువంటి ఫైబర్ రిచ్ ఫుడ్స్. ఎవరు తింటున్నామమ్మా అరటిపళ్ళు? దేవుడికి నివేదనగా పెడుతున్నాం, కుళ్ళ పెట్టుకుని పాడేసుకుంటాం.
అవును.
అరటిపండు తినేవాడు ఆలోచన చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓ.
అది మెయిన్ మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు, అర్ధరాత్రి మీరు తీసుకున్నటువంటి ఫుడ్ ఎయిట్కో నైన్కో అరిగిపోతే లెవెన్ టు ట్వెల్వ్ వన్ మధ్యలో డొపామైన్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది, అది మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అది అరటిపండును తీసుకోవడం ద్వారా చాలా అద్భుతంగా వస్తుంది. అవసరానికి ఇప్పుడు మీరు నవ్వాలంటే మీకు అద్భుతమైనటువంటి ఆ ఎంజైమ్ రిలీజ్ అవ్వాలి. ఆ ఎంజైమ్స్ లేకపోతే ఆ హాస్య గ్రంథులు ఎలా ఓపెన్ అవుతాయి, ఆనందాన్ని మీరు ఎలా ఆస్వాదించగలుగుతారు?
అవును. అవును.
అవి ఫ్రూట్స్లో ఉన్నాయి, అవి అరటిపళ్ళలో అద్భుతంగా ఉన్నాయి. అలాగే ఎవరికైతే ఈ ఫైబర్ రిచ్ ఫుడ్స్ కావాలి, మల విసర్జనలో ఇబ్బందులు ఉన్నాయి, చర్మ వ్యవస్థ పాడైపోయింది, దొండకాయలు బాగా తీసుకో.
దొండకాయలు.
దొండకాయలు, అరటిపండుకి దొండకాయకి సంబంధం ఉంది.
ఆ! హ్మ్.
అంటే the combination, ఇది లివర్ సిస్టమ్, అది సర్క్యులేటరీ సిస్టమ్. అందరికీ సర్క్యులేషన్ వ్యవస్థలో స్టక్కింగ్ ఉంది.
హ్మ్.
గుండెకి రక్తాన్ని సరఫరా సరఫరా చేసే దగ్గర స్టక్ అవుతుంది.
హ్మ్.
లార్జ్ ఇంటెస్టెన్స్లో మలం స్టక్ అవుతుంది.
హ్మ్.
ఇవి రెండు పెద్ద వేరేం కాదు, రెండు ఒకటే.
హ్మ్.
నీకు వాల్స్ బ్లాక్ అవుతున్నాయి, రక్తంతో గడ్డకడుతున్నాయి అంటే నీకు మలద్వారం కూడా ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
ఎప్పుడైతే దీన్ని నువ్వు ఫ్రీ చేసుకోగలవో అప్పుడు అది ఫ్రీ అవుతుంది.
హ్మ్.
అంటే గుండెకి, మల విసర్జనకి, ఫైబర్కి సంబంధం ఉంది.
హ్మ్.
అందుకని మనం పాలిష్ లేని రైస్ తినాలి.
హ్మ్.
తౌడమ్మా ఇప్పుడు మనకు దొరకట్లేదు.
హ్మ్.
తౌడు వాడుకోవడం చాలా మంచి.
అవును.
మా చిన్నప్పుడు తౌడు బిస్కెట్లు వచ్చేవి.
నేను ఒక ఇంటర్వ్యూలో మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఇలాంటివి ఉన్నప్పుడు తౌడు తీసుకోవాలి అని చెప్పారు. తౌడు ఇన్ the sense అదొక ఫైన్ పౌడర్, ఏది లేయర్స్ అంతా వెళ్ళిపోయాక అది బియ్యానికి మధ్యలో ఉన్న ఒక చిన్న సన్న లేయర్.
లేరు,
అయితే చాలామంది అక్కడ కామెంట్స్ రాయడం జరిగింది ఏంటంటే, వడ్లకి అసలు చాలా పెస్టిసైడ్స్ ఉంటాయి, సో మీరేమో తౌడు తీసుకోమని చెప్తూ ఉన్నారు, మాకు చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి కదా అని. అంటే అసలు తౌడు అంటే ఏంటో కూడా తెలియని.
అవగాహన లేదు.
అవును.
పై పైన వచ్చేది ఓకమ్మ, ఓక తర్వాత వస్తుంది చిట్టు అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
చిట్టు తర్వాత వచ్చేది తౌడు.
హ్మ్.
ప్రాసెస్ జరుగుతుంది, మూడు ప్రాసెస్లో ఉంటుంది.
హ్మ్.
పైన వడ్డగింజ చాలా టైట్గా ఉంటుంది, లోపలికి ఎలాంటి కెమికల్ని వెళ్ళనివ్వదు, అది విష పదార్థాలు ఇవి కూడా లోపలికి వెళ్ళవు.
హ్మ్. హ్మ్. అవును.
దాని తర్వాత వచ్చేది చిట్టు, దాన్ని గేదెలకు వాడతారు చిట్టుగా.
హ్మ్. అవును.
దాని తర్వాత వస్తుంది తౌడు, దీన్ని కూడా గేదెలకే వాడతారు, బలం కోసం, పాలు చిక్కగా ఉండడం కోసం తౌడును పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాటికి జరగని ప్రమాదం మనకెందుకు జరుగుతుంది?
హ్మ్.
తౌడు ఏమైనా పారబోసేస్తున్నారా? టన్నులు టన్నులు. పోనీ అలానే చూసుకున్నా చేపల చెరువులో వాడతారు తరువు తౌడు చేపల కోసం.
హ్మ్. హ్మ్.
చేపలు తింటారు, ఆ చేపలు మనం తింటున్నాం, గేదిచ్చిన పాలు మనం వాడుతున్నాం.
అవును.
అంటే తెలియక, అవగాహన లేక వీళ్ళు అనుకుంటున్నారమ్మా.
హ్మ్.
అంటే మనం వ్యవసాయం చేస్తున్నాం, దాని మీద పిచికారీ చేస్తున్నారు కెమికల్స్ అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సహజంగా తనని తాను ప్రొటెక్ట్ చేసుకునే రక్షణ వ్యవస్థ మొక్క ప్రతి మొక్కలోనూ ఉంటుంది.
అవును.
ఇంత పెద్ద మనిషిని ఒక ఒక గుప్పెడు వడ్లలోంచో బియ్యంలోంచో వచ్చినటువంటి కెమికల్స్ తింటే చచ్చిపోతాను అనుకున్నప్పుడు, ఇంత చిన్న వడ్ల గింజ, ఇంత పెద్ద మొక్క, ఒక నాలుగైదు కంకులేసిన మొక్క ఆ కెమికల్కి ఎలా బ్రతుకుంటుంది?
హ్మ్. అవును.
అంటే కెమికల్లో కూడా కల్తీ జరుగుతుంది.
హ్మ్.
కెమికల్స్ కూడా అక్కడ చూడండి మీరు, ఆ పురుగులు కూడా చచ్చిపోవట్లేదు.
హ్మ్.
అంటే కల్తీ అనేది మన వ్యవస్థను పాడు చేస్తుంది. అది కల్తీ, ఈ కెమికల్స్లో కూడా కల్తీ జరగడం వల్ల కెమికల్స్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు, రైతులకి చేతికి పంటలు సరిగ్గా రావట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తౌడును విరివిగా వాడుకోవడం ద్వారా మంచి ఫైబర్ వస్తుంది.
హ్మ్.
అలాగే అరటిపళ్ళు విరివిగా తినండి. పూర్వం అరటిపళ్ళు బాగా తినేవారు.
హ్మ్.
మీరు ఈ సిమెంట్ పనులు అవి చేసేట వాళ్ళు, దోగరలో పనిచేసేవాళ్ళు, అంటే దుమ్ము ఎక్కువ లోపలికి వెళితే ఒక అరటిపండు తింటే క్లెన్స్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
మంచి డిటాక్స్గా ఉపయోగింది. ఫైబర్ కదా, పట్టేసుకుని లాక్కుంటూ వెళ్ళిపోయి విసర్జింప చేసేస్తుంది.
ఆ! ఓకే.
అరటిపళ్ళు అవసరం.
హ్మ్.
అలాగే మన ఆలోచన విధానం కూడా బాగాలేదు, టాక్సిన్స్తో పొట్టతో పాటు మెదడు కూడా పాడైపోయింది.
హ్మ్. హ్మ్.
పాజిటివ్నెస్ మనలో పెంపొందింపజేస్తుంది అరటిపండు. దాంట్లో అద్భుతమైనటువంటి ఫైబర్ ఉంది. అలాగే తౌడులో ఉంది, గోధుమల్లో కూడా ఉంది.
హ్మ్.
నానబెట్టి గోధుమలు తీసుకోండి, గోధుమ పిండి కాదు, నానబెట్టిన గోధుమల్ని మనం నమలడం ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఫైబరు లభిస్తూ ఉంటుంది.
హ్మ్.
దొండకాయల్లో ఉంది, దొండకాయలు తినడం, దొండకాయలు జ్యూస్ తాగడం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్, మీరు కొన్ని సిగ్నేచర్ రెసిపీస్ చెప్తారు గురువుగారు. సో ఈ నానబెట్టిన గోధుమలతోని కొన్ని రకాల రెసిపీస్, ఈ తౌడుతోని కొన్ని రకాల రెసిపీస్, ఇవి ఖచ్చితంగా ఇక్కడ చేద్దామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు, ధన్యవాదాలండి.
సూర్యస్మిత.